అయితే చాలా రోజుల నుండి ధర్మపురి పట్టణ ప్రజలు ఆ, ఇబ్బంది పడతా ఉన్నారు కొన్ని వాడలలో. ముఖ్యంగా ఈ రోజు దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే, పాపం నిరుపేదలైనటువంటి అనసూయ, తర్వాత వాళ్ళ ఇద్దరు కుమారులు ఆ, రమణ, తర్వాత సాగర్. ఆ సాగర్ అయితే అందరికి కూడా సుపరిచితుడు, ఆ కుటుంబం కూడా అందరికి కావలసినటువంటి కుటుంబమే. ఆ సాగర్ అనే పిల్లడైతే పాపం ఎవరైనా ఈ పెద్ద మనుషులు, వృద్ధులు వాళ్ళకి అందరికి కూడా చిన్న చిన్న ఇండ్లలో వచ్చి ట్రీట్మెంట్ చేయడం, తర్వాత అందరికీ సహకరించుకుంటూ ఉండేటువంటి వ్యక్తి. ఆ ప్రొద్దున తెలిసింది మాకు సడన్ గా ఇల్లు కూలిందని చెప్పినాక నేను వాకప్ చేసినాము. ఎట్లా జరిగింది ఏంది అంటే, నిన్న ఆ వాళ్ళ ఇంటి ముంగట కాంట్రాక్టర్ పని మొదలు పెట్టిండట. ఇది డ్రైనేజ్ పని. ఉన్నదే చిన్న సందు, వాస్తవంగా మాన్యువల్ గా చేయాలి, సరే జేసీబీ తోటి చేసిండట. జేసీబీ తోటి చేస్తే చాలా జాగ్రత్తగా చేసేది ఉండే. వాళ్ళ ఇంటికి ఉన్నటువంటి మొత్తము ఆ ఉన్నటువంటి బేస్మెంట్ అంతా కూడా జేసీబీ తోటి తొలగించడం జరిగింది. అసలు అక్కడ ఆ డ్రైనేజ్ కూడా వీళ్ళ ఇంటికి వచ్చేసరికి కొంత ఇటు వీళ్ళ ఇంటి సైడ్ ఇంకా ఒత్తినారటు. ఇప్పుడు వాళ్ళు డ్రైనేజ్ తీసేది ఉంటే అటుపక్క ఇటుపక్క పాత డ్రైనేజ్ ఏది ఉందో ఆ రెండింటిని కొంత డిస్టర్బ్ చేస్తే ఏం కాకపోతున్నాయి. కానీ ఆ వన్ సైడ్ మొత్తం కూడా వాళ్ళ ఇంటి సైడ్ వాళ్ళు ఉన్నటువంటి పిల్లర్లు, అదే ఉన్నటువంటి ఆ బేస్మెంట్ అంతా కూడా తీసేసరికి వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళ అమ్మ ముసలమ్మ కూడా లోపలనే ఉన్నది, అయితే వాళ్ళకి తెలియదు. పొద్దున సిఐ గారు ఇల్లు కూలేటట్టుందని చెప్పి ఆమెను బలవంతంగా బయటికి తీసుకొచ్చిరట. నిజంగా సిఐ గారు లేకపోతే ఏంటంటే ఆమె కూడా చాలా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి కాంట్రాక్టర్ అంతా నిర్లక్ష్యంగా ఉండడం అనేది సరైనటువంటిది కాదు. అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు కానీ చూడాలి. ఎందుకంటే ధర్మపురి సంబంధించి సరే ఇప్పుడు ఇప్పుడు ఏదో బిల్డింగ్స్ కట్టుకుంటున్నాం, కానీ మన పురాతనమైన ఇళ్ళన్నీ కూడా చాలా పురాతనమైన పట్టణం మనది. ముఖ్యంగా తొంభై శాతం మంది అంటే వందకు తొంభై శాతం మంది ఆ పేదలు, మధ్యతరగతి వాళ్ళే. చాలా మంది కూడా మన బొంబాయి కానివ్వండి, తర్వాత దూర ప్రాంతాలకు ఉండి ఎక్కడెక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ మనము ఆ చేసేటువంటి పని, గల్లీలో చేసేటువంటి పని మాన్యువల్ గా చేయాలి. మాన్యువల్ గా చేస్తే ఈజీగా అవుతుంది పని కూడా, తర్వాత పెద్ద డ్యామేజ్ ఎవరికి కాదు. కానీ వీళ్ళు ఆ ఆటో కూడా రానటువంటి గల్లీలకు బలవంతంగా జేసీబీ పట్టుకొచ్చి మొత్తం అంత విధ్వంసం ఒకటి సృష్టించడం అనేది చాలా తప్పు. నేనే పర్సనల్ గా కాంట్రాక్టర్ కు ఫోన్ చేసిన, అయ్యో మన కాంట్రాక్టర్ గారు ఇట్లా నేను ఫలానా మాట్లాడుతున్నాను, నిన్న మీరు ఇక్కడ పని చేసారు కదా, ఇక్కడ రాత్రి ఇల్లు కూలిపోయింది అంటే చాలా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తాడు. నిర్లక్ష్యం కాదు, అహంకారపూరితమైనటువంటి మాటలు. అయితే కూలుతుంది, మేమేం చేయాలి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారిని అడుగు, అలాంటి దురుసైనటువంటి పదాలు వాడతాడు. దీనికి అంతా కూడా ఇప్పుడు అధికారులు కూడా కొంత చూసుకోవాలి, అసలు ఏం జరుగుతుంది, ఎట్లా చేయాలి అనేది కొంత చూసుకుంటే ఇబ్బంది అంతా ఉండదు. రేపేది మనిషిని కూడా చంపుతాడు. ఇవాళ ఏం కాదు అన్నటువంటి అహంకారంతో పనిచేస్తే రేపు ఒక మనిషి కూడా చనిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. వాడు జేసీబీ తోటి మనిషిని కూడా గుద్దుతాడు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మనం కూడా పాటించాలి. అది ఇంత నిర్లక్ష్యమైనటువంటి ధోరణితోటి పనిచేసేటువంటి వాళ్ళు పనికిరారు.
కాబట్టి కొంత అధికారులు చూసుకోవాలి. ఇంకోటండి, నేను ఇప్పుడు మన సుధీర్ గారు ఇప్పుడు డీప్ గా బోదలుచుకోలే కానీ ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ కానీ తర్వాత అధికారులు కానీ చెప్తారా అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి టెండర్లు అయినాయి, దాని ఎస్టిమేట్ ఎంత, అసలు ఎంత ఎట్లా పని చేయాలి, ఎన్ని ఫీట్ల డ్రైనేజ్ కట్టాలి, ఎంత లెంత్, దానికి ఎన్ని పైసలు శాంక్షన్ చెప్తారా? ఇవాళ వీళ్ళు పని చేసుడు, తర్వాత వీడు ఎంత పని చేసిండు అంత రికార్డు చేసుకొని పైసలు తీసుకున్నాడు, ఇది భాగవతం వాళ్ళది. కాబట్టి కొంచెం చూసుకోవాలి, ప్రజలకు మనము ఇబ్బంది కలగజేస్తున్నామా లేకపోతే ప్రజలకు సౌకర్యం కొరకు కలగజేస్తున్నామా, కాంట్రాక్టర్ డబ్బులు మిగలడానికి పనిచేస్తున్నామా ప్రజల సౌకర్యం కొరకు పనిచేస్తున్నామా అనేది ఒకసారి మనం అన్ని బేరీజ్ వేసుకుంటే మనం చేసేటువంటి పని మనకే అర్థమవుతుంది. కాబట్టి ఇవాళైతే చాలా బాధాకరం. ఆ పాపం ఆ ముసలమ్మ కానీ తర్వాత పిల్లలు కానీ ఏమైనా ప్రమాదం అయితే ఇవాళ మనము ప్రాణాన్ని తిరిగి ఇవ్వలేము. సరే డబ్బుల నష్టం అంటే ఇవ్వగలుగుతాం కానీ ప్రాణ నష్టము ఎవరు కూడా చేయలేరు. గతంలో గోదావరి వరదలు వచ్చినప్పుడు కూడా చాలా మంది ఇండ్లు విడిచిపెట్టి రారు. మేమే అక్కడ వెళ్ళి అధికారులతో సహా వెళ్ళి బలవంతంగా ఇళ్ళకి వెళ్ళి కన్వీన్ చేసి తీసుకొచ్చేది. వద్దమ్మా ఇక్కడ ఉంటే ఇల్లు కూలేటువంటి ప్రమాదం ఉంటది, తర్వాత ఏమన్నా అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనమేమో స్థానికులు తర్వాత అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఈ విధంగా చేస్తే వీడు కాంట్రాక్టర్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళని కూడా చంపేటట్టున్నాడు. తర్వాత చాలా మటు కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. ఏది ఆ వాడలలో పెద్ద మనుషులను పట్టుకుని కూడా ఇష్టం ఉన్నట్టు ఆ దూషించడము, తిట్టడం కూడా అట్లాంటివి కూడా కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఇవాళ హెచ్చరించినాము. తర్వాత అధికారులు కూడా చెప్పినాము, ఇది మీరు ప్రజల సౌకర్యం కొరకు పనిచేస్తున్నారా ప్రజల అసౌకర్యం కొరకు పనిచేస్తున్నారా అనేది వాళ్ళు తేల్చుకోవాలి. ఇవాళ మున్సిపల్ వాళ్ళు కూడా తేల్చుకోవాలి. ఇవాళ మంత్రి గారు కూడా నేను ఒకటే ఇవాళ చెప్పిన, మరి మీ దృష్టిలో ఉండి చేస్తున్నారా వీళ్ళు, మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి, పనులన్నీ విధ్వంసం ఇప్పుడు. ఎందుకంటే మనము మోరి కట్టినాం, మోరి కట్టినప్పుడు ఏం చేయాలి, మినిమం అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీ ఏమి ఇవ్వాలంటే మొరం పోయడమో లేకపోతే అక్కడ డస్ట్ పోయడమో ఏదో ఒకటి అక్కడ అక్కడ మందం ఇస్తే ఆ మిగతా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఒక దగ్గర చూసినాము మన వీళ్ళది బండిమూర్ల ఇంటికి పోయే సందుల, ఆ సందు మొత్తం కూడా మన అరవింద్ షాప్కి ఎదురుగా ఉన్నటువంటి సందు, ఆ సందు మొత్తము ఆ ఇది జేసీబీ తోటో లేకపోతే దాంతోటో మొత్తం పెగిలించారు. పాత సీసీ రోడ్డు, పాత డ్రైనేజ్ అంతా తీసి ఏం చేయాలి, అది ట్రాక్టర్లో పోసి ముందు అక్కడ షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేసి డ్రైనేజ్ కట్టాలి. ఇప్పుడు ఏమైందంటే పాత డ్రైనేజ్ లేదు, కొత్త డ్రైనేజ్ లేదు. ఇప్పుడు అక్కడ మొత్తం పాత డ్రైనేజ్ అంతా విధ్వంసం అయితే నిన్న నీళ్ళన్నీ కూడా అక్కడ నుంచి ఇబ్బంది అవుతున్నది. నిన్నటి వర్షానికి వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. అట్లా ప్రతి దగ్గర కూడా నిన్న వర్షానికి ఇబ్బంది అయింది. ఎప్పుడు కూడా ఇంత ఇబ్బంది ఇన్ని సంవత్సరాల్లో పెద్ద పెద్ద వర్షాలు చూసినాం కానీ ఇంత ఇబ్బంది ఎప్పుడు కూడా కాలే. కాబట్టి మనము సందులలో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎంత అన్యాయం అంటే ఇట్లా పోతా ఉంటే ఓ పది మీటర్లు పనిచేసారు, మళ్ళీ మధ్యలో ఆపిరు, మళ్ళీ ఇరవై మీటర్లు పనిచేసారు, మళ్ళీ మధ్యలో ఆపిరు. నీళ్లు ఇటు సైడ్ కొన్ని పోతాయట, అటు సైడ్ కొన్ని పోతాయట. అసలు ఏ మాత్రం కూడా ఆ వాళ్ళకి అర్థమైతలేదు. మరి ఇంజనీర్కు తెలుసా లేకపోతే కాంట్రాక్టర్ తెలుసా అసలు ఏం జరుగుతుంది అనేది వాళ్ళు చూసుకోవాలి ఒకసారి. తర్వాత ఈ నీళ్ళని కూడా పెద్ద రెండు ఫీట్ల మోర్లు కడతారు, ఫిట్ మోరు సరిపోతుంది అక్కడ. అది కాంట్రాక్టర్ బెనిఫిట్ కొరకు కట్టేది రెండు ఫీట్లు అనేది. ఫిట్ కడితే మంచిగా బ్రహ్మాండంగా నీళ్ళు ఎక్కడ ఎక్కడ నీళ్ళు అక్కడ వెళ్ళిపోతాయి. మన నీళ్ళు ఏముండాలంటే సందుల నుంచి వచ్చేటి చిన్న డ్రైనేజీలు ఆ పెద్ద డ్రైనేజీలకు గెలవాలి. ఈ రోడ్డు దాటేటప్పుడేమో చిన్న పైపులు వేసారు. కాబట్టి అంత అస్తవ్యస్తంగా చేసారు. మొత్తం ఊరంతా కూడా పాపం చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు ఈ ఈ ఏజెన్సీని మార్చుతారా లేకపోతే మంచిగా పనిచేసే వాళ్ళకి అప్పచెప్తారా, ఖచ్చితంగా కూడా దృష్టి పెట్టాలి ప్రజల్ని. ఇంకొకటి కూడా చెప్తాను నేను, అసలు వర్షాకాలం ఈ సీజన్ లో పని మొదలు పెట్టద్దు. మంచిగా వర్షాలు ఇంకొక నెల అయితే భాద్రపద మాసం అయిపోతే, లేకపోతే దసరా అయిపోయినాక మీకు బ్రహ్మాండమైన టైం ఉంటది. మొన్న ఎండాకాలం చేసేది ఉండే డ్రైనేజీలన్నీ కూడా. ఇంకొకటి ఏంటంటే ఇంకా అన్యాయం ఏంటంటే అసలు ఊర్లో నేను మొన్న కమిషనర్ గారికి చెప్పిన, మన అంబేద్కర్ దగ్గర నుంచి అటు మన నేషనల్ హైవేకి పోయేది మళ్ళా ఆ ఒకటి మన కెనాల్ ఉన్నది, అయ్యప్ప గుడి నుంచి వచ్చేది కెనాల్. అయ్యప్ప గుడి నుంచి కమలాపూర్ రోడ్ దాకా పర్లేదు బాగానే ఉంది. కమలాపూర్ రోడ్ నుంచి మొత్తము ఆ ముళ్ళ పొదలు, తర్వాత మొత్తం ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా కెనాల్ పడేసారు. అదొకటి ఇబ్బంది అవుతుంది. ఇవాళ నీళ్లు స్ట్రక్ అయ్యి మళ్ళీ అటు ఇటు పోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎక్కడికక్కడ మంచిగా నీట్ గా చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇంకా అన్నిటికన్నా అన్యాయం ఏంటంటే, నేను అడిగిన, నేను మొన్న కూడా ఫోన్ చేసి అడిగిన, ఇది ఏమన్నా మున్సిపల్ వాళ్ళని అడిగిన, మన మున్సిపల్ వర్కర్లను, జేసీబీ కనిపించలేదు ఏందా, కొంచెం చేయించరాదు అంటే సార్ రిపేర్ ఉన్నది అన్నారు. నిన్న వచ్చిందట జేసీబీ, నెల రోజుల తర్వాత నిన్న వచ్చింది జేసీబీ. అంటే ఇంత అన్యాయంగా ఉండదు కదా. ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీస్ వాడుకోవాలి కదా. జేసీబీ ఉంటే జేసీబీ రిపేర్ చేయించుకోవాలి ఏంటంట, తర్వాత ట్రాక్టర్లు ఉంటే ట్రాక్టర్లు రిపేర్ చేయించుకోవాలి. అలాగే అక్కడ బాధ అనిపించే మేము ఇవాళ చూస్తా ఉంటే చాలా బాధగా ఉన్నది. మొత్తం ఊరంతా కూడా చాలా మంది బాధపడుతున్నారు, ఇదంతా ఏంది ఇంత అస్తవ్యస్తము అయిపోయింది ఏందని చెప్పి.